రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల భవిష్యత్తు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉన్నది. అధికారం రాకముందు వాలంటీర్లందరికీ ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మీకు ఐదు వేల రూపాయలు జీతం సరిపోదు, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పదివేల రూపాయలు మీకు జీతాలు ఇస్తామని చెప్పేసి కూటమి నాయకత్వం నమ్మబలికింది. వాలంటీర్లందరూ కూడా ఇది నిజమే కాబోలని చెప్పేసి పూర్తి స్థాయిలో నమ్మారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నమ్మినటువంటి వారిని నట్టేట ముంచడం అనేటువంటిది సముచితమైనటువంటి నిర్ణయం కాదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెండు లక్షల అరవై వేల మందిలో దాదాపు లక్ష అరవై వేల మంది పైచిలకి ఈరోజు వాలంటీర్లుగా కొనసాగుతూ ఉన్నారు. గత ప్రభుత్వం కూడా వారిని బలవంతంగా రాజీనామాలు చేయించిందని చెప్పేసి పత్రికల్లో పెద్ద ఎత్తున వార్తలు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఈరోజు పరిగణలోకి తీసుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. కనీసం నాలుగు మాసాలు అవుతా ఉంది నూతన ప్రభుత్వం ఏర్పడి, వారికి రావాల్సినటువంటి వేతన బకాయిలు నాలుగు మాసాలుగా ఇవ్వాల్సినటువంటిది ఇవ్వలేదు. పదివేల జీతం అనేటువంటిది పైన ఉన్నటువంటి దేవుడు ఉంటే ఆయనకు తెలుస్తుంది. కనీసం ఆల్రెడీ ఇస్తున్నటువంటి ఐదు వేల రూపాయల వరకు కూడా దిక్కు లేకపోవడం అనేటువంటిది ఇంతకంటే దారుణమైన విషయం మరొకటి ఉంటుందా అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వాలంటీర్లందరితో ఒకటి రెండు మూడు జిల్లాల్లో మినహాయిస్తే మిగతా ప్రాంతాల్లో ఎక్కడ కూడా వారితో అటెండెన్స్ కూడా తీసుకోకుండా చాలా దారుణంగా వారి పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి volunteers పక్షాన మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణం స్పందించి రేపు అక్టోబర్ పదో తారీఖు జరిగేటువంటి మంత్రివర్గ సబ్ కమిటీ సమావేశంలో సరైనటువంటి నిర్ణయం తీసుకొని వాలంటీర్లందరినీ కూడా కొనసాగించడానికి కావాల్సినటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు మాసాల జీతం ఈ దసరా పండుగ సందర్భంగా అయినా సరే వారి జీవితాల్లో కనీసం వెలుగు వచ్చేటువంటి పద్ధతుల్లో వారి బకాయిలు చెల్లించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి volunteers పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి పక్షాన కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వాలంటీర్లులే వీరంతా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కడుపు చేత పట్టుకొని ఐదు వేల రూపాయల కోసం జీతం కోసం పని చేస్తున్నారని చెప్పేసి మీరు భావించి మా పైన రాజకీయ ముద్ర వేసి, మాకు ఏ రాజకీయాలతో సంబంధం లేదు, మేము వైసీపీ పార్టీ కార్యకర్తలం కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం కాదు. ఏ ప్రభుత్వం అధికారం లేక వస్తే ఆ ప్రభుత్వం నిర్దేశించినటువంటి లక్ష్యాలను చేరుకోవడానికి కావాల్సినటువంటి ప్రజలకు సేవకులుగా ఉండే వాళ్ళం. కాబట్టి ఆ వైపున ఆలోచించి తగినటువంటి మంచి నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు అందరూ కూడా వీధుల్లోకి రావడం తథ్యమని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా వీధి పోరాటంలో భాగంగా బూట్ పాలిష్ చేసి ఈ ప్రభుత్వ నిర్ణయం, మీరు చెప్పినటువంటి ఎన్నికల వాగ్దానం, మీ మేనిఫెస్టోను అమలు చేయమని చెప్పేసి బూట్ పాలిష్ చేస్తాం, భిక్షాటన చేస్తాం. అదేవిధంగా చలో రాజ్భవన్ కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. చలో సీఎం క్యాంప్ కార్యాలయాన్ని కూడా ముట్టడించడానికి కూడా మేము సిద్ధం అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి అలాంటి స్థితిని, అలాంటి వీధి పోరాటాలకు శ్రీకారం చుట్టేటువంటి పద్ధతుల్లో నిర్ణయాలు తీసుకోకుండా మా జీవితాల్లో వెలుగు నింపడానికి సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకోండి. గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో మమ్మల్ని భాగస్వాములు చేయండి, మాకు పని కల్పించండి. మా పని ద్వారా ఈ ప్రభుత్వం పెట్టేటువంటి పథకాలకు మరింత మంచి పేరు తీసుకొచ్చుకునేటువంటి పద్ధతిలో ఆలోచన చేయాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందనేటువంటి విషయము లేదా రాదనేటువంటి విషయం మీరు తెలుసుకొని మీరు చేసిన వాగ్దానం అబద్ధమని చెప్తా ఉన్నారా? మోసపుచ్చడానికి మీరు పదివేల రూపాయలు జీతం అని చెప్పారా? మోసపుచ్చడానికి మీరు ఉద్యోగ భద్రత అని చెప్పారా? ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాంటి నిర్ణయం తీసుకోకపోతే వీధి పోరాటాల్లో వాలంటీర్లందరూ కూడా ఖచ్చితంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఈ పోరాటానికి దిగుతామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియ.